పూరి జగన్నాథుడి రథయాత్ర ప్రతి సంవత్సరం ఎందుకు చేసుకుంటారో మీకు తెలుసా? ఇంద్రద్యుమ్నుడు మొట్టమొదటిసారిగా పూరి మందిరాన్ని కట్టిస్తాడు. కట్టించిన తరువాత జగన్నాథుడు నీకు ఏం వరం కావాలో కోరుకో, నేను నెరవేరుస్తాను అని అంటాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, స్వామి, మీ దర్శనమే నాకు మహాభాగ్యం, కానీ నాకొక కోరిక ఉంది, అది నెరవేరుస్తారా అని అడుగుతాడు. సరే అని జగన్నాథుడు అనగా అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, నాకు పిల్లలు పుట్టకుండా నా వంశాన్ని నిర్వీర్యం చేయండి, ఎందుకంటే భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఈ ఆలయం నాది అని నీకు కానీ నీ భక్తులకి కానీ మధ్య రాకూడదు అని కోరుకుంటాడు. ఆ రాజు భార్య పేరే గుండిచా. ఇదంతా ఆమె వింటుంది. ఆమె బాధతో, రాజా, నాకు తల్లయ్యే భాగ్యం లేదా అని బాధపడుతూ ఉంటే అప్పుడు జగన్నాథుడు వచ్చి, అమ్మా, నేను మరియు నా అన్న బలరాముడు, నా చెల్లి సుభద్ర నీకు పిల్లల్లాగా ఉండి ప్రతి సంవత్సరం నీ దగ్గరికి వచ్చి ఉంటాం, మేమందరం నిన్ను తల్లిలాగా భావిస్తాం అని వరమిస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం జగన్నాథుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రథం మీద గుండీచా ఆలయానికి వెళ్ళి ఆమె చేసిన వంటలు తిని ఆమెను సంతోషపరిచి తిరిగి వచ్చేస్తాడు. అంతటి కరుణామయుడు మన జగన్నాథుడు. మనం కూడా భక్తితో ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా తీరుస్తాడు. జగన్నాథుడు అంటే మీకిష్టముంటే జై జగన్నాథ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.